రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం జేఎన్ రోడ్డు శివారు ప్రాంతంలో ఉన్న చెరుకూరి తోటలో శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం, శెట్టిబలిజ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథులుగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ శెట్టిబలిజ సామాజిక వర్గం సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తోందని, త్వరలో ఆదరణ పథకంలో గీత కులాలకు ఉపకరణాలు అందిస్తామని, బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందుతాయని చెప్పారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ శెట్టిబలిజలు రాజకీయంగా ఎదగాలని కోరారు.
ఎక్కడున్నారు? దొమ్మేటి సుధాకర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడున్నారు? తణుకు మాజీ మున్సిపల్ చైర్మన్. తర్వాత వెనక్కి వెళ్ళిపోయి పెద్ద కుర్చీ ఎట్టుకొచ్చారండి. కమ్యూనిటీ తరఫున ఏంటంటే అనేకమైన కార్యక్రమాలు చేయాలని ఒక షెడ్యూల్ తయారు చేసాము. కానీ మొదట్లో ఏమైందంటే మన నాట్యం ప్రదర్శనల దగ్గర లేట్ అయింది. తర్వాత మన పెద్దలు గమ్మున వెళ్ళాలంటం వల్ల కొంచెం కంగారుగా మనం సభని కొద్దిపాటి డిస్లొకేట్ చేసుకున్నాం. అయినా ఇప్పుడు సక్రమ పద్ధతిలో సభ నిర్వహించుకోవాలనేసి మేము భావిస్తున్నాము. అలాగనే నిర్వహించుకోగలం కూడాను. అందువల్ల కొంచెం విషయం ఏంటంటే మనం శెట్టిబలిజలో పంతొమ్మిది వందల ఇరవై నుంచి కూడా ఈ శెట్టిబలిజ జాతిని ఉద్ధరించడానికి, శెట్టిబలిజ జాతిని అభివృద్ధి చేయడానికి అవిరళ కృషి చేసి తమ ఆస్తుల్ని, తమ జీవితాల్ని త్యాగం చేసినటువంటి మహనీయులు.
ఎందుకంటే ఇంతమంది మనం కులి కుల సంఘాలను అందరినీ కూడా, కమ్యూనిటీ సోదరులందరినీ ఒక దుక్కున కలపడం అంటే చిన్న విషయం కాదు. ఇంత అందంగా మనందరికీ ఒక దుక్కున కలిసేలాగా అవకాశం ఇచ్చిన సానబోయిన రామారావు గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే పదహారో తారీఖు నాడు ఎవరు కూడా కూడా మర్చిపోవద్దు. పదహారో తారీఖు నాడు ప్రతి ఒక్కరు కూడా కుటుంబంతో అమలాపురం వచ్చి సుభాష్ గారు పిలిపిస్తే తెలుగుదేశం పార్టీలో ఈ రకంగా ఉంటుందని చెప్పి జాతిలో మీరందరూ కూడా వచ్చి కలిసి పనిచేసి రేపు ఆ వనభోజనాలు మనం సక్సెస్ చేసే విధంగా మనందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి పాపం మంత్రి గారికి. ఆయన ఒక అరగంటలో వచ్చి వెళ్ళిపోతానన్నారు, కానీ ఆయన ఇక్కడ జనాన్ని చూసి ఆయనకు ఉత్సాహం వచ్చి అలాగ సన్మానాలు చేస్తూనే ఉన్నారు. అందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
చక్కగా నిర్వహిస్తున్న శ్రీ సానబోయిన రామారావు గారిని అభినందిస్తూ, ఈ శెట్టిబలిజ కులానికి ఈ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన శ్రీ కుడుపూడి సత్యబాబు గారు అనేక మంచి కార్యక్రమాలు చే చేస్తూ ఈ కులస్తులందరికీ కూడా చక్కగా ఉపయోగపడుతున్నారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన రాయితీల్ని, రిజర్వేషన్స్ని అన్నీ కూడా కుడుపూడి సత్యబాబు గారు చక్కగా పగలు రాత్రి కష్టపడి, నేను ఎన్నోసార్లు చెప్పినా కూడా వినకుండా చాలా కష్టపడి పగలు రాత్రి కూడా ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ చక్కనిగా కృషి చేస్తున్నారు. వారికి వారిని అభినందిస్తూ, అదేవిధంగా యంగ్ డైనమిక్ లీడర్ శ్రీ సుభాష్ గారు మంచి మంత్రి, ఆయన కూడా ఈ కులానికి ఎంతో ఉపయోగపడాలని చెప్పి ఆశిస్తూ ఈ ఆహ్వాన కమిటీకి నాకు ఇచ్చిన అవకాశానికి వారికి కృతజ్ఞత తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.
ఒక వ్యక్తి మా చిన్నప్పటి నుంచి కూడా గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి శెట్టిబలిజ యొక్క కులస్తుల కోసం ఆ రోజుల్లోనే సైకిల్ మీద ఇంటింటికి వెళ్ళి ఈ జాతి యొక్క ఐక్యత కోసం, ఈ జాతి యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా పోరాటం చేస్తున్నటువంటి కోనసీమ ముద్దుబిడ్డ, రాజమండ్రిలో ఒక హై స్కూల్ మాస్టర్గా ఉంటూ ఒక జాతి పితగా రాజమండ్రి ఉన్నటువంటి సానబోయిన రామారావు గారికి ఒక్కసారి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతోటి ఆయనకి ధన్యవాదాలు తెలిపారు. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరికీ తెలుసు, ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా చరిత్ర సృష్టించాడు ఆ యువకుడు. ఒక నా టైంలో కోనసీమలో అనేక వందలాది మంది ఈ జాతి సోదరులందరూ కూడా సెంట్రల్ జైల్లో మగ్గుతుంటే ఆ రోజున ఒక దొమ్మేడు వెంకటరెడ్డి కింద ఆత్మ కింద ముందుకొచ్చి ఈ జాతిని కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి, నేటి పులిబిడ్డగా పేరుగాంచినటువంటి సుభాష్ చంద్రబాబు మన సుభాష్ గారికి గట్టిగా చప్పట్లతో మీరందరూ కూడా గట్టిగా మన కోసం వచ్చారు ఆయన. మరియు ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి నా సోదరుడు, నాకు సమకాలికుడైనటువంటి ఈ రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు లంకా సీని గారు కానీ, దొంగ సీని గారు కానీ, మా యొక్క అంగాడ శరేష్ సుదేష్ గారు కానీ, మమ్మల్ని ఇతర మాజీ కార్పొరేటర్లు కానీ, హరి గారు కానీ, ఇలాగా కొండా గారు కానీ, మా దొంగ మన నిర్మలక్క కానీ, బాబురావు గారు, పెద్దాల కుటుంబరావు గారు, రాజు గారు, వేదిక మీద ఉన్న మా నాని కానీ, వీళ్ళందరికీ కూడా చిన్న గారు కానీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను సోదరులారా.
ఈ రోజు రెండు విషయాలు తెలుసుకున్నా. మనమందరం కూడా ఇక్కడికి వచ్చి కూర్చున్నామంటే దానికి కారణము శెట్టి బలిజల యొక్క ఐక్యత. ఈ యొక్క ఐక్యతను అందరూ కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క జాతిని మీద కూడా ఉంది. నేను ఈ రాష్ట్రానికి శెట్టి బలిజ గౌడ శ్రీసేన యాత ఈడిగ కబేల గాండ్ల కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు నేను ఒకటే అనుకున్నా, నాకు ఈ పదవి రావడానికి కారణం ఎవరో తెలుసా? ఒక జాతి బిడ్డ, ఈ జాతిలో ఉన్నటువంటి మహానుభావుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని సభాపూర్వకంగా తెలియపరుస్తున్నా.
ఈరోజు రాజమండ్రిలో కార్తీక వన సమారాధానికి విచ్చేసిన మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే మన డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకు, అదే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా కార్యక్రమం అయిన తర్వాత సన్మానాలు ఉంటాయి మన, కానీ మన సానబోయిన రామారావు గారు ముందే సన్మానాలు పెట్టేశారు అందరికీ. అందుకు కార్యక్రమం బాగా లేటుగా మొదలెట్టాం. ఎప్పుడు కూడా పిల్లలు చదువుకుంటేనే మనకి ఎక్కువ అభివృద్ధి చెందుతుంది కులం. ఆ చదువు దిశగా వెళ్ళేగల చెయ్యాలని చెప్పి సుభాష్ గారు మంత్రి అయినప్పటి కాంచి, నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన కాంచి కూడా ప్రతి విషయంలో కూడా ఎవరికన్నా ఒక చదువు విషయంలో ఫీజులు తగ్గించాలన్నా, వాళ్ళ ఫీజులు కట్టించుకోలేకపోయినా, ఇంకా ఇతర ఇతర ఏ అవసరాలు ఉన్నా సరే తక్షణమే మేము స్పందించి సకాలంలో వాళ్ళకి ఈ స్కాలర్షిప్లు మొన్న కూడా ఒక మూడు వందల మంది పిల్లలకి ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో ఐదు వందల పై చిలుకు మార్కుల నుంచి ఐదు వందల నుంచి ఆరు వందల వరకు వచ్చిన ప్రతి పిల్లలకి ఓన్లీ, అంటే ప్రైవేట్ స్కూల్లో చాలా మంది ఉంటారు, డబ్బు ఉన్న వాళ్ళు చదివించుకుంటారు, కానీ మన మధ్య తరగతి కుటుంబీకులు శెట్టి బలిజలు ఎక్కువ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుతారు. అలాంటి పిల్లలందరినీ కూడా మొన్న మూడు వందల మందిని మొత్తం సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా పదివేలు ఐదు వేలు రూపాయలు చెప్పిన వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం అయింది. సుమారు ఒక ఇరవై లక్షల రూపాయలతో మనం వాళ్ళందరికీ కూడా ఒక అంటే మన కమ్యూనిటీలో ఉన్న ప్రతిభావంతులు మెరిట్ ఉన్న స్టూడెంట్లందరినీ కూడా ఓ దుక్కును తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా కమ్యూనిటీ తరఫున మేము ఉన్నామని చెప్పి ఒక భరోసా కల్పించి వాళ్ళకంత ఇవ్వగలిగానంటే వాసంశెట్టి సుభాష్ గారు అధికారంలో ఉండబట్టి, మంత్రిగా ఉండబట్టే మనకి ఎమ్మటనే చెప్పగానే పది లక్షల రూపాయలు ఆయన మన పిల్లల కోసం పది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకో పది లక్షల రూపాయలు నేను సొంతంగా వేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గతంలో చూసాం, ఇప్పుడు చూసాం. అభివృద్ధి చెందాలి. ఏ పార్టీలో వచ్చినా కులాలు అభివృద్ధి చెందాలి. ఆ కులంలో ఉన్న ఆ పార్టీలో ఉన్న నాయకులు చేయాలి. మేమున్నాం, మేము చేసాం. మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావడమే కాకుండా వాళ్ళకి ఫీజు రాయితీలో అంటే ఆర్థికంగా బలపడాలి. షాపులు ఒకటో వస్తే కాదు, అందరికలా కాదు, శెట్టి బలిజలకు ప్రత్యేక రిజర్వేషన్ కావాలని చెప్పి మద్యం షాపుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎనభై ఐదు లక్షల రూపాయలు ఉంటే నలభై రెండు లక్షల యాభై వేలుగా ఓన్లీ శెట్టి బలిజల్లో పుట్టినోడికి నలభై రెండు లక్షల యాభై వేలకి మద్యం షాప్ ఇచ్చేలాగా మేము మాట్లాడగలిగామంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మేము చెప్పబట్టి, వాళ్ళు అక్కడ అధికారంలో ఉండవు కాబట్టి మేము ఇక్కడ మాకు ఈ పదవులు బట్టి జరిగింది. ఏదేమైనా సరే కులం ఎంత బలమో మేము ఎన్నుకునే పార్టీలు కూడా అంత బలంగా ఉంటాయి ఉండాలని మేము కోరుకుంటాం. ఎందుకంటే కులం అనేది ఎంత డెవలప్ అయినా ఏదో పార్టీకి ఉంటేనే మనం పనిచేయగలం. మన డాక్టర్ గారు గురించి మనం చెప్పుకోవాలంటే గూడూరు శ్రీనివాస్ గారు, ఆయన మన ఇంటి పేరు చూస్తే చాలు, ఆయనకు ముఖం తెలియక్కర్లేదు. ఖచ్చితంగా ఐదు వందల రూపాయల ఫీజు ఆయన వెనక్కి ఇచ్చేస్తారు. ఇంకా మెడిసిన్ కానీ ఈ కానీ ఏదన్నా అంటే సేవ చేయాలంటే రాజకీయాలే కాదు, సొంతంగా కూడా చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో కరోనా టైంలో చాలా మందిని మనం ఫోన్ చేస్తే ఏమంటే తక్షణమే వాళ్ళని ఆదుకుని వాళ్ళందరికీ కూడా వైద్యం చేయడమే కాకుండా ఫీజులో కూడా తీసుకోకుండా చేసిన ఘనత మన గూడూరు శ్రీనివాస్ గారిది. ఆయన పార్టీ గురించి నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఒక వ్యక్తి ఏం చేసినా మనం చెప్పుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది మన కమ్యూనిటీలో. అలాంటి డాక్టర్ గారు మన కమ్యూనిటీలో పుట్టడం నిజంగా మన అదృష్టంగా నేను భావిస్తాను ఎప్పుడూ కూడా. ఎందుకంటే ఏ విషయాన్న ఒక ఫోన్లో చెప్పగానే ఏమంటే వాళ్ళ పలానా ఊరు పలానా ఊరు నుంచి వస్తున్నారంటే ఎమ్మటనే స్పందించి వాళ్ళకి వైద్యం చేసి పంపుతారు. ఆయనకి ఎప్పుడు కూడా ఇంకా ఇంకా ఆయన బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో ఏ అవసరం వచ్చినా సరే మేము ఉన్నాం. బీసీ కార్పొరేషన్ ద్వారా నిధులు కూడా గత ప్రభుత్వంలో లాగా కుర్చీలకే బలాలకే పరిమితం కాకుండా మేము ఈ రోజు పని చేయగలుగుతున్నాం అంటే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశాలు ఇవ్వబట్టే కమ్యూనిటీలో అందరూ ఉంటాం. కానీ కొంతమందికి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాల్లోనే ముఖ్యంగా సుభాష్ గారి గారికి నాకు గుర్తుపెట్టి మాకు ఇచ్చినందుకు మేము ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞతగా ఉంటూ, అలాగే మన కమ్యూనిటీలో ఏ విషయం వచ్చినా సరే మేము ఎదురుండి పనిచేసే విధంగా పనిచేస్తామని, అలాగే ఇంకా రాబోయే రోజుల్లో కూడా రేపు ఇంకా మార్చి నెలలో కూడా సుమారు మన పిల్లలకి ఓ నలభై నుంచి యాభై లక్షల వరకు స్కాలర్షిప్లు ఇచ్చే విధంగా ఇప్పటి నుంచే మేము సుభాష్ గారు మేము కూడా దానికి పక్కా ప్రణాళిక చేసుకుంటున్నాం. రేపు మార్చి నెలలో టెన్త్ క్లాసులో మన పిల్లలు మెరిట్ స్టూడెంట్లు ఎవరైతే ఐదు వందల పై మార్కులు వస్తారో వాళ్ళందరినీ కూడా చేసే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని, ముఖ్యంగా మన జాతి నాయకులు నేర్చుకోవాల్సిన విషయం ఒకటే, మనం శెట్టిబలిజల్లో పుడతాం కానీ పార్టీ అనేది మనం ఎన్నుకుంటాం.
ఆ ఎన్నుకునే పార్టీలో కష్టపడి పనిచేసే తత్వం ఉండాలి. ప్రభుత్వాలు వస్తుంటాయి, వెళ్తుంటాయి, కానీ ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీలో అయితే మనం ఉన్నామో ఆ పార్టీకి పనిచేసే విధంగా మనం కష్టపడి పనిచేయాలని, అధికారాలు వస్తే ఇటు చంపవడం అటు చంపవడం కాకుండా ఏ పార్టీ అయినా మనం నమ్ముకున్న పార్టీకి ఒకసారి అధికారం వస్తుందో ఒకసారి అధికారం రాదు. మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉన్నాను, చనిపోయే వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటాను. తెలుగుదేశం పార్టీ జెండా మీద వేసుకోవడం నేను గర్వంగా ఫీల్ అవుతాను ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాలు నేను కష్టపడినందుకు ఈ రోజు నన్ను చంద్రబాబు నాయుడు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గా ఈ రోజు నియమించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఏ పనన్నా చేయాలంటే సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం మన సుభాష్ గారికి ఉంది. దానికి బట్టే, ఎందుకంటే గత ప్రభుత్వం గతంలో ఎంతో మంది అమలాపురంలో పిల్లలు అరెస్టులు చేసి లోపల పాడేస్తే ఒక్క నాయకుడు కూడా ఎదురు రాకపోతే ఆ టైంలో శెట్టి బలిజలకు నేనున్నానని చెప్పి ఎదురుకొచ్చి అందరినీ కూడా ఆయన సొంత డబ్బులతో బెయిల్ పెట్టి తీసుకొచ్చి బయట తీసుకొచ్చి రావడమే కాకుండా ఇతను శెట్టి బలిజలో ఉన్నాడు, ఇలాంటి నాయకుడు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మటిని తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీ మన ఎమ్మెల్యే ఇవ్వడమే కాకుండా మంత్రి కూడా ఇచ్చి శెట్టి బలిజలకు మీకు సుభాష్ ఎలా ఉన్నాడో సుభాష్ కాదు మేమున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఆ మంత్రి పదవి ఇచ్చి ఆ రోజు అందరూ మనకు చెప్పడం జరిగింది. ఇది వాస్తవాలు. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు ఎంత బాధపడ్డాడో ఆయన అన్న తెలుసు మాకు. భార్య పిల్లలు వదిలేసి చెట్లంట పొట్లంట ఎక్కడ తిరిగాడో ఆయనకే తెలియదు. నాలుగైదు నెలలు ఎక్కడ పడితే అక్కడ ఆయన ఆస్తుల రూపంగా అన్ని రూపంగా కూడా ఆయన ఇబ్బంది పెట్టినా ఏ రోజు కూడా నాకు కమ్యూనిటీ అంటే ఇంపార్టెంట్ అని చెప్పి ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరుకునా కూడా ఎదరికెళ్ళి ధైర్యంగా నుంచున్నాడు. అలాంటి వ్యక్తి అని కాదులా నుంచోవడం నేను నిజంగా చాలా గౌరవపడుతున్నాను. అలాగే రేపు నవంబర్ పదహారో తారీఖు నాడు అమలాపురంలో శెట్టి బలిజలు అంటే అమలాపురంలో ఎంత శక్తో మీ అందరికి కూడా తెలుసు. ప్రతి సంవత్సరం ఇంచుమించు లక్షలు దాటి వస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మన సుభాష్ గారు ఏర్పాట్లు చేస్తున్నారు ప్రతి సంవత్సరం లాగా. ఇక్కడ మన తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎక్కడికి ఎక్కడి నుంచైనా సరే బస్సులు ఏర్పాటు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే కులం బలంగా ఉంటే మేము బలంగా ఉంటాం, మేము బలంగా ఉంటే మా వెనకాల పై నాయకులు అందరూ కూడా మాకు బలపడేలాగా మాకు అవకాశాలు కల్పిస్తారు. అవకాశాలు కల్పించాలంటే రేపు వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో మనం శెట్టిబలిజ వన సమారాధన రెండు లక్షల పైగా అక్కడికి వచ్చి అమలాపురం అంతా కూడా జామ్ జామ్ అయిపోయేలాగా మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సుభాష్ గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. అలాగే ఈ పార్టీలో నేను ఎప్పుడు కూడా నాకు ఈ స్థాయి వచ్చిందంటే నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. నాకు వెస్ట్ గోదావరిలో మాజీ మంత్రి వారి గారు పితాని సత్యనారాయణ గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, వాళ్ళిద్దరు నా ఉండబట్టే నేను ఈ స్థాయిలో ఉన్నాను. వాళ్ళతో పాటు ఈరోజు నాకు సుభాష్ గారు కలవడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి దగ్గర ఏం తెగింపు ఉందో అదే తెగింపు మన సుభాష్ గారి దగ్గర కూడా చూశాను. ఆ తెగింపు ఉంటే మనం ఎక్కడైనా సరే సక్సెస్ అవుతాం. మనం ఎప్పుడూ కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా సరే అవకాశాలు ఒక ఐదు సంవత్సరాలు వస్తాయి. ఏ పార్టీలో ఉన్నా ఐదు సంవత్సరాలు అందులో అనుభవించి మళ్ళా ఇంకో పార్టీలోకి ఇందులోకి వచ్చేయకుండా ఐదు సంవత్సరాలు మీరు ఏ అయితే అనుకున్నారో ఆ పార్టీలో కష్టపడి పనిచేసి మేము ఇందులో ఉన్నాం. ఎందుకంటే మీరు మారిపోతుంటే మిమ్మల్ని తక్కువగా మాట్లాడుతుంటే మాకు సిగ్గేస్తుంది. బయటికి వెళ్తుంటే ఎక్కడికైనా వెళ్తుంటే మీ వాళ్ళు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారంటే మాకు సిగ్గేస్తుంది. మీకు ఎలా ఉందో తెలియదు. ఇవన్నీ కూడా గమనించుకొని, ఎందుకంటే మీరంతా మీరు వేరే పార్టీలు ఎన్నుకున్నారు, ఆ పార్టీలో పనిచేయవలసిన బాధ్యత మీకు ఉంది. అవి మానేసి ఎటు అధికారం వస్తే అటు కాదు అధికారం వచ్చితే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే మేము తట్టుకోలేకపోతున్నాం. ఆ మాటలు ఆలకించి అవన్నీ కూడా ఇచ్చేసి కొంచెం అందరూ కూడా, ఎందుకంటే మన అందరూ కుటుంబం, మీకు పార్టీలు వేరన్నా సరే కులబో.
అందరికీ నమస్కారం. శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారికి, హాజరైన శెట్టిబలిజ సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాజమండ్రిలో నిర్వహించిన ఈ శెట్టిబలిజ వన సమారాధన మరొక్కసారి ఐక్యత, మనం ఎంత బలంగా ఉంటామనేది ఇది చిహ్నంగా భావించవచ్చు. మొన్న సత్యబాబు గారు అన్నట్టు కొద్ది వీక్గా ఉన్న ఈసారి మాత్రం చాలా ఘనంగా నిర్వహించారు. అందుకే అందుకే ముందుగానే వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. మనం సంవత్సరానికి ఒకసారి మన ఇక్కడ ఏర్ప ఏర్పడతా ఉంటాం, కలుసుకుంటా ఉంటాం. కలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పెద్దలు అధికారంలో ఉన్న మమ్మల్ని మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారని కూడా అడగాల. మరి వనభోజనాలు వస్తూ ఉంటాయి. మరి గతం ఏం చేసాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది కూడా స్మరించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి నేను తక్కువ కాలంలో అంటే జనవరిలో జాయిన్ అయిన వెంటనే మరి కులానికి, శెట్టిబలిజ కులానికి ఒక మా ఇద్దరికి ఎమ్మెల్యే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకుని ఒకటి పితాని సత్యనారాయణ గారికి, ఒకటి నాకు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత వెను వెంటనే కులం ఈక్వేషన్లో మరి శెట్టిబల్లీల్ని గౌరవిస్తూ నాకు మంత్రి పదవి ఇవ్వటం మరి నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ పదవి ఇవ్వగానే పదవి ఇచ్చారు కదా అని తలని ఎత్తికెక్కటం, కళ్ళు నెత్తికెక్కటం, లేకపోతే ఏసీ ఏసీల గదికి పరిమితం అవటం నా వంతు కాదు. అలాగే నేను ఎంతో దగ్గరగా చూసిన సత్యబాబు గారి వంతు కాదు. ఏదో చెయ్యాలన్న తపన అతను సత్యబాబు గారు. నిజంగా నా దగ్గరికి ఐదారు సార్లు వచ్చారు, సార్ ఏదో చెయ్యాలి, మన చదువు, మనకి కులం బాగుపడాలంటే ముఖ్యంగా విద్య అనేది మన వాళ్ళు బలంగా చదువుకోవాలి, వాళ్ళు ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పి ఆయన చెప్పడమే కాదు, వాళ్ళకి ప్రోత్సహించాలి. మనం వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలన్నప్పుడు సుమారు పది లక్షల రూపాయలు నా శాఖ నుంచి, అలాగే సిఎస్ఆర్ ఫండ్ నుంచి, అలాగే ఈయన కూడా వ్యక్తిగతంగా సత్యబాబు గారు పది లక్షలు ఇట్టి ప్రోత్సహించడం జరిగింది. అంటే అక్కడ మీరు గమనించవలసింది అది సాయం కాదు. పిల్లలు చదువుకుంటున్నప్పుడు మనం బహుమతి ఇస్తే మిగతా పిల్లలు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా చదువుకోవాలనే భావన వచ్చి నలుగురిలో నేను కూడా గౌరవంగా చెక్ అందుకోవాలి, నేను బాగా చదువుకోవాలనే ఇన్స్పిరేషన్ వాళ్ళు నింపాలనే ఆ కార్యక్రమం జర చేయడం జరిగింది. అదేవిధంగా గత ఐదేళ్లు నేను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాను. మరి దురదృష్టకరం, అది ఒప్పుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. గత ఐదేళ్లలో శెట్టిబల్జీలకు కానీ గీత ఉపకులాలకు కానీ చేసింది ఏమీ లేదు. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఉన్నదంటే ఇక్కడ నేను మాట్లాడతాను, ఇబ్బంది లేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మేము సగౌరవంగా చెప్పగలం, మన కుల వృత్తి అంతరించిపోతా ఉంది. మహా అయితే కొద్ది ఎక్కువ శాతం కుల వృత్తి కంటిన్యూ చేస్తుంది, వెస్ట్ గోదావరిలో కంటిన్యూ చేస్తున్నారు. అయితే అంతరించిపోయే ఈ క్రమంలో మనం అర్హులు. ఈ బార్లు కానీ లిక్కర్ లైసెన్సు, ఈ బార్ లైసెన్స్ కానీ మనం ఈ గీత ఉపకులాలు పూర్తిగా అర్హులు. అయితే దాన్ని టెన్ పర్సెంట్ లిక్కర్ లైసెన్స్ ఇస్తూ, టెన్ పర్సెంట్ బార్ లైసెన్స్ ఇస్తూ, ఫీజులో రాయితీ అంటే ఫిఫ్టీ పర్సెంట్కే మరి ఈ గీత ఉపకులాలకి ఇవ్వడం జరిగింది. అది అక్కడ ఆర్థికంగా బలపడటానికి అది ఉపయోగపడ్డది. అలాగే మరి దొమ్మేటి వెంకటరెడ్డి.
మీ అందరికీ కూడా ఆత్మీయులు అయినటువంటి రామారావు మాస్టర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా నాకు అత్యంత సన్నిహితులు సహచర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది శెట్టిబలిజ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక వన సమారాధన సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి రావటం, చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, ఆ వరుణ దేవుడు కూడా మీకు అనుకూలించి మీరు చేసే మంచి కార్యక్రమాలకి తన ఆశీర్వాదం ఉంటుందనేటువంటి మాటతోటి ఈరోజు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా చక్కగా కార్యక్రమం సజావుగా సాగటానికి సహకరించినందుకు వరుణదేవుడికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గోదావరి జిల్లాల్లో అది పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా అయినా ఇప్పటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇటుపక్క అయినా కూడా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి సామాజిక వర్గం శెట్టిబలిజ కులస్తులు. అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా అన్ని రంగాల్లోనూ కూడా చైతన్యవంతమైనటువంటి కులస్తులుగా ఇవాళ అందరినీ ప్రభావితం చేస్తున్నటువంటి శెట్టిబలిజ సోదర సోదరీమణులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో మంత్రిగా పదవి స్వీకారం చేసినటువంటి సుభాష్ గారు కూడా అత్యంత చాకచక్యంగా అన్ని వర్గాల్ని కలుపుకుంటూ వెళుతూ సామాజిక పరమైనటువంటి అంశాల విషయంలో ఒక ప్రత్యేకత చూపిస్తూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రభుత్వ కార్యక్రమాలు వెనకబడిన వర్గాల వారికి అందేలాగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను. సంఖ్యాపరంగా పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఇంకా రావాల్సినంత రాజకీయ పరమైనటువంటి పదవులు ఈ కులస్తులకి రాలేదనేటువంటి మాట మనకి ఇంకా అర్థమవుతూనే ఉంది. ఇవాళ మీలో కూడా చాలా మంది అద్భుతంగా చదువుకుంటూ మంచి స్థాయికి వెళ్ళినటువంటి సందర్భాలు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇవాళ యువ నాయకుడు సుభాష్ గారు, అదేవిధంగా కుడుపూడి సత్యబాబు గారు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, వీరి నాయకత్వంలో రాబోయే రోజుల్లో మీకు రావాల్సినటువంటి న్యాయపరంగా రావాల్సిన రాజకీయ వాటాలు తప్పనిసరిగా రావాలనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ దానికి మేమందరం కూడా మీకు సహకరిస్తామనేటువంటి మాట తెలియజేసుకుంటా ఉన్నాం. దాంతోపాటు కుల వృత్తులు నెమ్మది నెమ్మదిగా దూరం అయిపోతా ఉన్నాయి. కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి సరైనటువంటి అవకాశాలు రానటువంటి సందర్భంలో ప్రత్యామ్నాయ జీవన ఆధార విధానాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో కూడా ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ సపోర్ట్ సిస్టమ్స్ ని డెవలప్ చేసుకోవడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా మీకు సహకరిస్తూ ఉంది. ముఖ్యంగా కార్మిక శాఖ మాత్యులుగా సుభాష్ గారు చూపిస్తున్నటువంటి చొరవ, ప్రత్యేకించి ఎక్కడైనా ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా సామరస్యపూర్వకంగా ఆ సమస్యని పరిష్కరించడానికి ఒక మంత్రిగా సుభాష్ గారు చేస్తున్న కృషి నేను ప్రత్యక్ష.